జీవించిన వాళ్ళు కాదు. ఏబి వెంకటేశ్వరరావు గారికి, నా మిత్రులారు, నా శ్రేయోభిలాషి, నా హితురాలు డాక్టర్ రాయపాటి శైలజ గారికి, అలాగే ప్రెస్ అకాడమీ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించిన ఆలపాటి సురేష్ కుమార్ గారికి, ఈ సభా నిర్వాహకులందరూ కూడా ధన్యవాదాలు. మిత్రులారా, ఇందాకనే సురేష్ కుమార్ గారి యొక్క ఇంటర్వ్యూ చూశా. ఓ 40 సంవత్సరాల పాత్రికేయ జీవితం, హెచ్చు తగ్గులు, ఎత్తుపల్లాలు, ముళ్ళు, ముళ్ళ కిరీటాలు, పుష్పాభిషేకాలు అని కూడా ఇంటర్వ్యూ చేశారు. బహుశా నాకు తెలిసి పాత్రికేయ జీవితంలో పుష్పాభిషేకాలు ఉండవు. I am also journalist. నేను కూడా 25 ఏళ్ల ప్రయాణమే. ఎర్ర బస్సులమ్మట 2 రూపాయల బిళ్ళ పట్టుకొని వార్తలు రాస్తూ పరుగులు పెట్టిన పాత్రికేయం చేసిన వాణ్ణి. ఇంద్రుడికి 100 కళ్ళుంటే విలేకరికి 1000 కళ్ళుండాలని నా పాత్రికేయ మీటింగుల్లో విద్యార్థులకు పాఠాలు చెప్పిన వాణ్ణి. నాకు సురేష్ కుమార్ గారు 2 అవకాశాలు ఇచ్చారు. ఒకటి, ఆయన ఆనాటి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం మీద విధ్వంసం అనే పుస్తకం రచన చేసి వేదిక మీద నాటి ప్రతిపక్ష పార్టీ నాయకులుగా ఉన్న chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. సభ హోరెత్తింది. వడగాల్పులు, పిడిగుద్దులు, యుద్ధగీతాలు ఆలపించాం. ఆ ఇద్దరిని ఆ రోజే చెప్పాం, మీరు రాష్ట్రానికి సూర్యచంద్రులు, కాబోయే రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu naidu గారు అనని. ఖచ్చితంగా అదే తథ్యమయ్యింది. ఆ రోజు ఆలపాటి గారికి చెప్పా జాషువా గారి యొక్క మాట, కవినిగన్న తల్లి గర్భంబు ధన్యంబు, కృతినిగొన్నవాడు మృతుడు కాదు అనని. ఆ పుస్తకాన్ని పవన్ కళ్యాణ్ గారు స్వీకరించాడు ఆ కృతిని. ఇప్పుడు మిత్రులారా, 2 మాటల్లో చెప్తున్నా. పుత్రోత్సాహము కలుగదు పుత్రుడు జన్మించిన వెంటనే పుత్రుని కనుగొని జనులా పుత్రుని కనుగొని పొగడగా పుత్రోత్సాహము కలుగును. 40 ఏళ్ల సురేష్ కుమార్ గారి యొక్క కష్టార్జితానికి ఇప్పుడు పుత్రోత్సాహం కలిగినట్టుంది. ఆయన యొక్క జీవితం ఈ ప్రెస్ అకాడమీ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించడంతో కొంత ధన్యమైందిగానే భావిస్తున్నా. నిజంగా ప్రజలకు ప్రమాణాలు చేసిన వాళ్ళు ఇలాంటి బాధ్యతలను స్వీకరించాల్సిన అవసరం ఉంది. నాకు తెలిసి ఈ బ్యానర్లో పెట్టాడు సురేష్ కుమార్ గారు, chandrababu naidu గారి యొక్క మేరకు చైర్మన్గా బాధ్యతలు స్వీకరించడం శిరోధార్యమే కానీ అదొక శిరోభారం కూడా. అన్ని రంగాలని చైర్మన్గా వ్యవహరించడం వేరు, పాత్రికేయ రంగంలో బాధ్యతలు మోయటం వేరు. ఇవన్నీ కూడా నిఘా కళ్ళు, చాలా చూపులు గుచ్చుకుంటూ ఉంటుంటాయి. చాలామంది పాత్రికేయులు ప్రశ్నిస్తూ ఉంటారు. నేను పాత్రికేయుని కాబట్టి సురేష్ కుమార్ గారు 1962లో సమాజంలో ఉన్న అన్ని తరగతులకి అన్ని వర్గాలకి న్యాయం జరగాలనే విధంగా ఏర్పడిన కమిషన్లో భాగంగా ఈ ప్రెస్ అకాడమీ కూడా ఏర్పాటు చేశారు. మన పాత్రికేయ పితరులు అంటే విలేకరంటే వాడు సమాజం మీద బాధ్యత పడి కళాలు పట్టుకొని వృత్తి విద్య చేసుకుంటూ జీతాలు సరిగా లేక బతుకుతూ ఉంటుంటారు. ఈ రాష్ట్రంలో వాళ్ళందరి తరపున నేను మీ దృష్టికి తెస్తున్నాను, వాళ్ళ సొంతింటి కల తీర్చండి. వాళ్ళకి ఎక్రిడేషన్ సమస్య ఒకటి ఉంది, ఆ ఎక్రిడేషన్ సమస్యలు తీర్చండి. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఆంధ్రప్రదేశ్లో ఒక్క విలేకరు కూడా ఎక్రిడేషన్ కార్డు ఇచ్చిన దాఖలాలు లేవు, వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇచ్చిన దాఖలాలు లేవు. అమరావతిలోనే ఇళ్ల స్థలాలు ఇద్దామనేది ఒక ఎజెండా గతంలో chandrababu naidu గారు ఏర్పాటు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఈ మూడు రాజధానుల యొక్క మూర్ఖపు విధానంలో ఆ విలేకరులకు వీళ్ళు అనేది కూడా శిథిలమైపోయింది. కాబట్టి చాలా బాధ్యతలు ఉన్నాయి. ఆ బాధ్యతలు మీరు సత్వరం విలేకరుగా నిర్వహించండి. పాత్రికేయుని యొక్క కష్టాలు మీకంటే నేను ఎక్కువ చెప్పలేను. మీరు ఎన్నో పడ్డవాళ్ళు, ఎన్నెన్నో ఉద్యమాలను చూసిన వాళ్ళు, కష్టాలంటే తెలుసు, కన్నీటి యొక్క వెచ్చదనం మీకు తెలుసు. అందరికీ కన్నీళ్ళు చల్లగుంటాయేమో, మాకు చాలా నులివెచ్చగా ఉంటాయి. కాబట్టి తప్పనిసరిగా గౌరవప్రదమైన ఈ బాధ్యతలో మీరు ప్రభుత్వం ఇచ్చిన బాధ్యతలు నెరవేరుస్తూ పాత్రికేయ జీవితానికి వన్నె తెచ్చే విధంగా గత చైర్మన్ల కంటే మరింత కొంగొత్తగా మీరు బాధ్యతలు నిర్వహిస్తారని ఒక పాత్రికేయుడిగా, శ్రేయోభిలాషిగా మనసారా కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు.
ప్రస్తావన తెచ్చారు. అలాగే మేము ఎలాగో ఆయన్ని అమరావతి ఫైర్ బ్రాండ్ అంటాం కాబట్టి.
మేధావులు, వైద్యులు, జర్నలిస్టులు, అనేక మంది డాక్టర్లు దేశ విదేశాల నుండి రాష్ట్రంలో అన్ని ప్రాంతాల నుంచి కూడా అమరావతికి మద్దతు తెలపటం వల్లే అమరావతి పోరాటాన్ని మనం సాధించగలిగాం, అమరావతి లక్ష్యాన్ని సాధించగలిగాం. ఈ సందర్భంగా అమరావతి అంటే ఇక్కడ కమిటీ చైర్మన్స్ చాలామంది ఉన్నారు కాబట్టి అమరావతి రైతుల తరపున వారికి నాదొక విన్నపం. మీరు ముఖ్యమంత్రి గారితో కొంచెం క్లోజ్గా మూవ్ అవుతుంటారు కాబట్టి అమరావతి రైతులపై పెట్టిన కేసులు ఇంకా కొన్ని పెండింగ్ ఉన్నాయి సార్. ఇప్పటికీ కొంతమంది పిల్లల్ని చూసుకోవాలంటే వాళ్ళ పిల్లలు యూఎస్లో అక్కడే ఉంటే వాళ్ళ వీసాలు రావట్లేదు, పాస్పోర్ట్స్ రెన్యూవల్ అవ్వట్లేదు. దయచేసి మీరు ఈ విషయాన్ని ముఖ్యమంత్రి గారికి చెప్పి ఆ కేసులు మొత్తాన్ని త్వరగా ఎత్తివేసే విధంగా ప్రయత్నిస్తారని కోరుకుంటున్నాం. ఈ సందర్భంగా మన అమరావతి రైతు అలాగే లీగల్ కమిటీ మెంబర్ అయినటువంటి జొన్నలగడ్డ కిరణ్ గారిని వచ్చి అమరావతి గురించి క్లుప్తంగా రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. ఇదే సందర్భంగా వేదికపైకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టుల అసోసియేషన్ ప్రెసిడెంట్ ఐవి సుబ్బారావు గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
గౌరవనీయులు వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా నమస్కారాలు. అదేవిధంగా వేదిక ముందున్నటువంటి అతిరథ మహారథులు, నాతోటి అమరావతి రైతులందరికీ ముందుగా నా నమస్కారాలు.
ఒకసారి మీరు ఆ దృశ్యాన్ని చూడండి. అమరావతి మహిళలు ఒక వ్యక్తికి పూలు చల్లుతూ పాదాభివందనం చేస్తూ స్వాగతం పలుకుతున్నారు. ఎందుకంటే అమరావతిని నిలబెట్టడంలో మొట్టమొదటి పాత్ర, ముఖ్యమైన పాత్ర తీసుకున్నటువంటి మహమ్మద్ షరీఫ్ గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. దయచేసి అందరూ ఒకసారి కరతల ధ్వనులతో వారిని ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాం. ఆ రోజు శాసన మండలిలో మీరు చూపిన తెగువ, మీరు చూపిన ధైర్యం ఎవరూ మర్చిపోలేరు సార్. అలాగే ఉన్నతమైనటువంటి రాజకీయాలకు నిదర్శనం షరీఫ్ గారిని భావితరాలు కూడా గుర్తుంచుకునే విధంగా మీరు ప్రవర్తించిన తీరు ఒక అమరావతి నిలబెట్టడం విషయంలోనే కాదు, రాజకీయ నాయకులందరికీ కూడా ఒక గుణపాఠం వంటిది, ఒక ఆదర్శవంతమైనటువంటి ప్రవర్తనని ఆ రోజు మేము శాసన మండలిలో చూడటం జరిగింది.
అసలైన రాజకీయాలకు అర్థం చెప్పినటువంటి శ్రీ మహమ్మద్ షరీఫ్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
గౌరవనీయులైన నాకు పెద్దగా మాట్లాడటం రాదు. అది మరి ముఖ్యంగా మా 5 సంవత్సరాల నుంచి మా మహిళలు మాట్లాడినంత బాగా కూడా నేను మాట్లాడలేను. కానీ ఉద్యమం నేపథ్యం గురించి కొద్దిసేపు మన ఈరోజు వేదిక మీద పెద్దలందరూ ఉన్నారు, వారందరినీ పేరు పేరున నమస్కారాలు నేను తెలియజేయగలను. కానీ నాకు ఇచ్చిన సమయం చాలా కొంచెం కాబట్టి వారందరికీ కలిపి ఒకేసారి వందనాలు తెలియజేస్తూ నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. మరి ముఖ్యంగా మన అమరావతి ఉద్యమం గురించి మనం మాట్లాడుకునే విషయాలు, మన అమరావతి గురించి, అమరావతి ప్రాంతంలో ఉన్నటువంటి ఉద్యమం గురించి బాహ్య ప్రపంచానికి, బయట ప్రపంచానికి తెలిసిన విషయాలు కాకుండా బాహ్య ప్రపంచానికి తెలియని అనేక విషయాలు మన అమరావతి ఉద్యమం వెనక ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకి, వేదిక ముందు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా గుర్తు చేయదలుచుకున్నాను. మరీ ముఖ్యంగా ఈ అమరావతి ఉద్యమం జగన్మోహన్ రెడ్డి గారు 3 రాజధానులు ప్రకటించిన తర్వాత మాత్రమే ప్రారంభమైంది అని చాలామంది ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ప్రజలు అనుకుంటా ఉన్నారు. మరి ముఖ్యంగా ఈ సందర్భంగా అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రభుత్వం మారిన వెంటనే ఈ అమరావతి ఉద్యమం ప్రారంభమైంది. ఆ రోజు అమరావతి అభివృద్ధి కోసం మరి ఈ ఉద్యమం అమరావతి ప్రాంతంలో మొదలుపెట్టడం జరిగింది. గుంటూరు నుంచి మరి స్వరాజ్యరావు గారు కానివ్వండి, అనేక మంది పెద్దలు, అదేవిధంగా విజయవాడ నుంచి మరి అనేకమైనటువంటి పెద్దలు వచ్చి మా గ్రామాల్లో మరి మన పువ్వాడ సుధాకర్ కానివ్వండి, మన వజ్జ రామలింగయ్య గారు కానివ్వండి, ఇలా అనేక మంది పెద్దలందరూ వచ్చి మన గ్రామాల్లో మరి అందరితో మాట్లాడి మరి ప్రభుత్వం మారింది. ప్రభుత్వం మారినప్పుడు వారికి కొంత సమయం ఇచ్చాం. మనం ఇప్పుడు కార్యాచరణకు సిద్ధం కావాలి. అమరావతి ప్రాంత అభివృద్ధి కోసం మనం కార్యాచరణ చేయాలి. మనం అనార్గనైజేషన్ సెక్టార్లో ఉన్నాం. రైతులకి ఐకమత్యత లేదు అని చెప్పి భారతదేశంలో ఒక నానుడు ఉంది. ఆ నానుడిని మనం మాసివేయాలి, మాపివేయాలి అనే ఉద్దేశంతో మేమందరం కూడా కొంతమంది రైతులు అందరం, 29 గ్రామాల రైతులు అందరం కూడా కలిసి ఆ రోజు మొట్టమొదటిసారిగా మా యొక్క కష్టాలని, మా యొక్క ఇబ్బందులని చెప్పుకోవటానికి హైదరాబాద్లో ఉన్నటువంటి పవన్ గారి దగ్గరికి వెళ్ళటం జరిగింది. పవన్ గారు ఆ రోజు స్పందించారు, మీరు ఒక రకంగా చెబుతున్నారు, వైఎస్ఆర్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఈ అమరావతి గురించి అనేక రకమైనటువంటి విషయాల్ని మరి మీరు చెప్పే వాటికి వారు చెప్పే వాటికి అసలు పొంతనే లేదు అని మమ్మల్ని ఎదురు క్వశ్చన్ చేయడం జరిగింది. అప్పుడు మేము స్పష్టంగా చెప్పాం, మేము అమరావతి ప్రాంత బాధితులం, మేమందరం అమరావతి ప్రాంతంలో ఈ రాష్ట్రం కోసం, ఈ ప్రజల కోసం 100% ఎకరం భూమి ఇచ్చి 25%, 25% మాత్రమే మేము తీసుకున్నాం. ఆ రోజు chandrababu naidu గారు మాకు చెప్పారు, మాకు 50% ఇవ్వండి అని మేము అడిగితే ఈ రాష్ట్రం రాజధానిని కట్టే పరిస్థితుల్లో లేదు, ఈ రాజధాని కట్టాలంటే మీ భూమి నుంచి వచ్చే ఆదాయంతో మాత్రమే ఈ రాజధాని మేము కట్టగలం, కాబట్టి మీకు 25% ఇస్తాం, 25% ప్రభుత్వం మరి మీ డబ్బులతోనే, మీ భూమి మీద వచ్చే డబ్బులతోనే రాజధాని నిర్మిస్తాం, వాటిల్లో 5% రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాల ప్రజలకు కేటాయిస్తాం, పేదలకి అని చెప్పి చెబితే మేమందరం ఆ రోజు ఒప్పుకున్నాం. ఇదే విషయం పవన్ కళ్యాణ్ గారికి చెప్పాం. పవన్ కళ్యాణ్ గారు నమ్మలా, వెంటనే ఒప్పుకోలా. నేనే వచ్చి స్వయంగా మీ ప్రాంతం అంతా పరిశీలించి అప్పుడు మీకు మద్దతు ఇవ్వాలా లేదా అని నేను నిర్ణయించుకుంటానని మాకు స్వయంగా చెప్పారు. ఆ వెంటనే ఇది ఇంతటితో ఆగదు, న్యాయ పోరాటం చేయాల్సిన పరిస్థితి వస్తుంది, న్యాయ పోరాటం చేయాలంటే హానెస్ట్గా మాకు ఎవరు సహకరిస్తారు అని ఆలోచించుకొని ఆ వెంటనే హైదరాబాదులో మేము సుజనా చౌదరి గారి దగ్గరికి వెళ్ళాం. ఆ రోజు సుజనా చౌదరి గారు మాకు ఒక హామీ ఇచ్చారు, ఈ రాజధాని కోసం, ఈ రాజధాని ఈ ప్రాంతం నుంచి తరలిపోకుండా ఒక్క అంగుళం కూడా కదలకుండా నా వంతు సహాయం ఇక్కడ నుంచి సుప్రీంకోర్టు దాకా ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా మీకు అందిస్తామని చెప్పారు. ఆ విధంగా ప్రారంభమైనటువంటి ఆ తర్వాత వెను వెంటనే పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి రావటం, ఈ ప్రాంతం అంతా పరిశీలించడం, రైతులు చెప్పిందే నిజమని నమ్మటం, ఆ తర్వాత బహిరంగంగా మద్దతు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా సుజనా చౌదరి గారు ఇక్కడికి వచ్చారు, మరి ఈ ప్రాంతం అంతా తిరిగారు, అదేవిధంగా బహిరంగంగా అన్నీ చూసి బహిరంగ మద్దతు కూడా తెలియజేశారు.
మీరు అనుకోవచ్చు, మేము అప్పుడే ముందు ఆలోచించాం, మేమంతా రైతులం, మేము కష్టపడి డబ్బులు పోగు చేసి సుప్రీంకోర్టు లాయర్లకి సుమారుగా 20 కోట్ల రూపాయలని మేమందరం కూడా చందాల రూపంలో వేసుకొని, ఎకరాల లెక్క వేసుకొని సుప్రీంకోర్టు దాకా పోరాడి అమరావతి ప్రాంత రైతులుగా మా వంతుగా మేము ఇక్కడ అమరావతి నుంచి రాజధాని కదలకుండా న్యాయ పోరాటం చేశాం. ఈ న్యాయ పోరాటానికి సుజనా చౌదరి గారు ఎంతో సహకరించారు. ఆ తర్వాత మూడు ముక్కలాట మొదలైంది. మూడు ముక్కలాట మొదలైన తర్వాత అసలైన ఉద్యమం మొదలైంది. ఆ ఉద్యమం కాయించి అందరికీ, మీ అందరికి కూడా అన్ని విషయాలు తెలుసు. ఆ ఉద్యమంలో కీలక పాత్రగా మేము అమరావతి ప్రాంత రైతులందరం మరి పోరాడుతూ ఉంటే మాకు ఎప్పుడు కూడా మేము ఈ ప్రాంతానికే పరిమితం అవుతున్నాం, ఈ రాష్ట్రంలో అన్ని ప్రాంతాలకి తెలియటం లేదు అని చెప్పి మేము ఎంతో బాధపడుతున్న సమయంలో అమరావతి పరిరక్షణ ఉద్యమ పేరిట మరి తిరుపతిరావు గారు, శివారెడ్డి గారు మా ప్రాంతానికి వచ్చి ఈ ఉద్యమాన్ని రాష్ట్ర వ్యాప్తం చేయాలంటే పాదయాత్రలు చేయాలని చెప్పి నిర్ణయించుకోవటం, అప్పుడున్నటువంటి మా సమన్వయ కమిటీ కానివ్వండి, మా కన్వీనర్గా ఉన్న సుధాకర్ కానివ్వండి, అదేవిధంగా మరి రైతులందరం కూడా మేము అనేక కమిటీలు వేసుకున్నాం. ఆ కమిటీలు మేమే మరి రైతుల నుంచి ఒక లీగల్ కమిటీ వేసాం, రైతుల నుంచి ఫుడ్ కమిటీ వేసాం. మీ అందరికీ ఈ సందర్భంగా చెప్పాల్సిన విషయం ఏంటంటే, మేము ఏ ప్రాంతం వెళ్తే ఆ ప్రాంతంలో మాకు విపరీతమైన ఆదరణ వచ్చింది. ఈ ఆదరణతో పాటు ఆ ప్రాంతంలో మాకు సంఘీభావంగా తెలియజేయటానికి వచ్చిన వారందరికి కూడా మేమే భోజనాలు వండి అందరికీ పెట్టడం మా ఫుడ్ కమిటీ వాళ్ళు చేయటం జరిగింది. అదేవిధంగా వెన్యూస్కో కమిటీ వేసాం, అదేవిధంగా లాజిస్టిక్కో కమిటీ వేసాం, అదేవిధంగా మరి జన సమీకరణకి సంబంధించినటువంటి నాయకులతో మాట్లాడటానికి ఒక కమిటీ వేసాం, అదేవిధంగా వెహికల్స్కో కమిటీ వేసాం. ఇలా అనేక కమిటీలు వేసి రైతుల నుంచే మేము ఈ కమిటీలో ప్రాతినిధ్యం వహింపజేసుకొని మేము రైతులు అందరం కూడా కలిసి ఈ ఉద్యమాన్ని, ఈ పాదయాత్రని చేయటం జరిగింది. దయచేసి అందరూ గుర్తుంచుకోవాలి, మేము రైతులు అందరం కూడా ఈ ఉద్యమం చేసినప్పుడు మాకు ఈ రాష్ట్రంలో కానివ్వండి, అనేక ప్రాంతాల్లో కానివ్వండి, అదేవిధంగా ఎన్ఆర్ఐలో కానివ్వండి, అనేక రకాలైన సహాయ సహకారాలు అందించారు. వారందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఒక్క చిన్న విషయం చెప్పి ముగిస్తా ఉన్నా.
మన పాదయాత్రల సందర్భంలో కానివ్వండి, ఉద్యమం జరిగినన్ని రోజుల్లో అనేక ఆరోగ్య సమస్యలు మా మహిళలకి, మా ప్రాంత రైతులకి రావటం జరిగింది. ఈ ఆరోగ్య సమస్యలన్నిటికీ మరి డాక్టర్ వజ్జే రామలింగయ్య గారు మరి ప్రత్యేకమైన పాత్ర పోషించి వివిధ ప్రదేశాల నుంచి డాక్టర్లందరినీ తీసుకొచ్చి శిబిరాల్లో హెల్త్ చెకప్ చేయించి ఫ్రీగా మెడిసిన్స్ ఇప్పించి ఏమన్నా టెస్టులు చేయించాలన్నా ఫ్రీగా చేయించారు. అదేవిధంగా పాదయాత్రలు జరిగిన అన్ని రోజులు మాతో మాట్లాడేవాళ్ళు, ఎక్కడ ఓపీ పెడదాం, ఏ ఏ కళ్యాణ మండపాల్లో ఓపీ పెడదాం అని చెప్పి అక్కడున్న డాక్టర్లతో కూడా మాట్లాడి అక్కడున్న డాక్టర్లను కూడా ఓపీకి తీసుకొచ్చి వారికి అనేకమైనటువంటి మరి మందులు చికిత్స చేయటం జరిగింది. అదేవిధంగా మరి మా ప్రాంతంలో ఉన్న శిబిరాలకి డాక్టర్లు రామలింగయ్య గారి స్నేహితుల సహాయంతో అనేకమైన సహాయ సహకారాలు అందించారు. అదేవిధంగా కొవ్వూరులో ఆ రోజు వరద వస్తే ఇక్కడ బట్టలని సేకరించి మాకు పంపించారు పాదయాత్రలో అక్కడ కొవ్వూరులో ఉన్నటువంటి బాధితులకు అందజేయమని. ఆ విధంగా అక్కడ బాధితులకు అందజేశాం. ఇట్లా అనేక సహాయ సహకారాలు వజ్జే రామలింగయ్య గారు మా అందించారు. వారు మా గ్రామంలో పుట్టడం నిజంగా మా అదృష్టం అని పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, జై అమరావతి, జై ఆంధ్రప్రదేశ్.
ఇప్పుడు మరొక ప్రముఖమైన వ్యక్తిని మీకు పరిచయం చేయదలుచుకున్నాం. ఒక ప్రొఫెసర్గా ఎదగటమే కాకుండా భారతదేశంలో ఏ విద్యావేత్తకి దక్కనటువంటి గౌరవం బిర్లా కంపెనీ నుండి 300 కోట్ల రూపాయల చెక్ పవర్తో స్వతంత్రంగా బిట్స్ పిలాని నడపగలిగినటువంటి వ్యక్తి, నడిపిన వ్యక్తి. అదేవిధంగా మీరు చూసుకుంటే గత chandrababu naidu గారి ప్రభుత్వ హయాంలో 2014 నుంచి 19లో అమరావతిలో ఏమైనా కట్టడాలు వచ్చినాయి, కార్యకలాపాలు మొదలైనవి అంటే అవి కేవలం ఎస్ఆర్ఎం, విట్ 2 కాలేజీలు మాత్రమే. అటువంటి ఎస్ఆర్ఎం కాలేజ్ కూడా యూనివర్సిటీ వెనక్కి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చినప్పుడు అడ్డుపడి పట్టుబట్టి ఎస్ఆర్ఎం యూనివర్సిటీని అమరావతికి తీసుకొచ్చినటువంటి విద్యావేత్త ప్రొఫెసర్ వజే సాంబశివరావు గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. జ్యోతి ప్రజ్వలన కార్యక్రమానికి ఆహుతులందరినీ పాల్గొని జ్యోతిని వెలిగించవలసిందిగా కోరుతున్నాం.